రక్షణ మాధుర్యము, రక్షణ మాధుర్యము, రక్షణ మాధుర్యము.
Welcome to రక్షణ మాధుర్యం. కీర్తనల గ్రంథం 131వ కీర్తన మొదటి 3 వచనాలు ఈరోజు మనం చదువుకుంటాం జరిగింది. ఇక్కడ దావీదు భక్తుడు ఈ కీర్తన రచించినట్లుగా మనకు అర్థమవుతూ ఉంటుంది. అయితే పిల్లలారా, ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే ఇది సంపూర్ణముగా యాత్ర కీర్తన అని పేర్కొనబడింది. యాత్ర కీర్తన అంటే ఏమిటి మనం చూస్తూ ఉంటాం. యాత్ర కీర్తన అంటే హీబ్రూ నుంచి తెలుగు మీనింగ్కి వచ్చేప్పటికి ఏమంటారంటే ఎక్కి వెళ్ళుట అనేటువంటి మాట మాట్లాడతారు. ఎక్కి వెళ్ళడం అంటే ఎక్కడికి ఎక్కి మనం వెళుతూ ఉంటాం? వీళ్ళు ఎక్కడికి ఎక్కి వెళుతూ ఈ పాటలు పాడుకుంటున్నారు? బైబిల్ పండిట్స్ అభిప్రాయం ప్రకారంగా యూదులు వారి యొక్క ఆచారాన్ని బట్టి సంవత్సరంలో 3 సార్లు వారు పండుగలను ఆచరించుట కొరకు ఆ కొండ ప్రాంతాల, అరణ్య ప్రాంతాల గుండా కొండల గుండా ప్రయాణం చేసి ఎత్తైన ప్రదేశంలో ఉన్నటువంటి యెరూషలేముకు వెళ్ళి దేవుణ్ణి ఆరాధించేవాళ్ళు. అక్కడ ఆ ఆరాధన వించటానికి వెళ్ళేటప్పుడు చాలామంది వెళుతూ ఉంటారు కాబట్టి ఎక్కి వెళ్ళక తప్పనిసరి అయినటువంటి పరిస్థితి వచ్చేది. ఆధ్యాత్మికంగా ప్రియులారా, ఎక్కి వెళ్ళుట అంటే ఏంటంటే తెలుసా? దేవునికి మరింత దగ్గరగా జరుగుట. మనము ఆరాధిస్తూ ఉన్నప్పుడు దేవునికి మరింత దగ్గరగా జరుగుతున్నామా ఆలోచించాలి. అంటే వీళ్ళు యాత్ర చేస్తున్నారు, ఆ యాత్రలో పాటలు పాడుకుంటూ ఉంటున్నారు. ఆ పాటల యొక్క అర్థాన్ని మనం చూడబోతున్నాం. యెరూషలేము యూదా ప్రాంతంలో ఎత్తైన కొండలో పైన ప్రదేశముగా ఉన్నది. యాత్ర కీర్తనలు ఇవి చిన్నవే అయినా ఇవి ఇచ్చేసిన సారాంశము మనుష్య విశ్వాస జీవితానికి పెద్ద పాఠాన్ని నేర్పిస్తూ ఉంది ప్రియులారా. అంటే ఆత్మీయ యాత్ర చేస్తున్నటువంటి వారు ఎటువంటి జీవన విధానాన్ని కలిగి ఉండాలో ఈ యొక్క కీర్తన మనకి నేర్పిస్తూ ఉంది. మనము కూడా అందరము యాత్రలో ఉన్నాం. ఇది ఒక ఆత్మీయ యాత్ర ప్రియులరా. ఎందుకంటే చాలామంది యాత్రలు చేస్తున్నాం, మేము యాత్రికులమని చెబుతారు, కానీ యాత్ర యొక్క అర్థాన్ని పరమార్థాన్ని కూడా తెలుసుకోలేరు. ఎటు వెళ్ళామంటే నేను యాత్రలకు వెళ్ళొచ్చానని చెప్తూ ఉంటారు. నిజమే, అసలు మనం ఎటువంటి యాత్రలో ఉన్నాము? మనము పరలోకపు యాత్రికులము కదా, పరదేశులమో ప్రియులారా అని పాట పాడుతూ ఉంటాం. ఇటువంటి ఈ యాత్రలో మనల్ని నడిపించేటువంటి వాళ్ళు ఎవరు? ఈ యాత్రలో మన గమ్యం చేరాలంటే ఏమి చేయాలి అనేటువంటి విధానాన్ని తెలుసుకోవాలి. ఈరోజు నేను మీకు ఇచ్చే వాక్యం యొక్క అంశం ఏమిటంటే ఆత్మీయ యాత్రకు సంబంధించినటువంటి లక్షణాలు, the four characteristics for devotional degree. ఆత్మీయ యాత్రకు ఎటువంటి లక్షణాలు మనం ఉండాలి, కలిగి ఉండాలనేటువంటి విషయాన్ని మనం తెలుసుకోవాలి.
అపొస్తలుడైనటువంటి పౌలు గలతీ సంఘానికి ఉత్తరం రాస్తూ 5వ అధ్యాయము 16 నుండి 18 వచనాల వరకు మనము తరచి తరచి చదివినట్లయితే అక్కడ రాయబడుతున్నటువంటి మాటలు మనం చూస్తున్నప్పులరా, గలతీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 16 నుంచి 18 వచనాల్లో అక్కడ వ్రాయబడినటువంటి మాటలు, నేను చెప్పున్నదేమనగా ఆత్మానుసారముగా నడుచుకునేటప్పుడు మీరు శరీరేచ్ఛను నెరవేర్చరు, శరీరము ఆత్మకును ఆత్మ శరీరమునకును విరోధముగా అపేక్షించును, ఇది ఒకదానినొకటి వ్యతిరేకముగా ఉన్నవి కనుక మీరేవి చేయ నిశ్చయించురో వాటిని చేయకుందురు. మీరు ఆత్మచేత నడిపింపబడిన యెడల ధర్మశాస్త్రమునకు లోనైన వారు కారు. ప్రభునందు పిల్లరా, ఎవరైతే యేసుక్రీస్తులో ఆధ్యాత్మిక జీవితము జీవించాలని అని భావిస్తూ ఉంటారో అలాంటి జీవితము జీవించటానికి శక్తినిచ్చేది దేవుని ఆత్మ. మనం ఆత్మానుసారంగా నడిచినప్పుడు శరీరేచ్ఛలను మనం ఎప్పుడు కూడా నెరవేర్చము. ఈ విషయాన్ని మనం తెలుసుకోవాలి. అంటే శరీర స్వభావం మనుషుల్లో ఉంది, ఆశలు మనుషులందరిలో ఉన్నాయి. కానీ వీటన్నిటినీ కూడా దేవుని ఆత్మచేత అణగద్రొక్కి జయించాలి. Praise the Lord. దేవుని ఆత్మ ప్రకారంగా మనం నడుచుకుంటా వెళ్ళాలి. ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం, పాప విముక్తి అయినా రక్షణ అయినప్పటికీ కూడా మన సొంత ప్రయత్నాల ద్వారా ఇది దొరకదు అనే సూత్రాన్ని గమనించాలి. ఎప్పటికీ కూడా మనము యాత్రలో ఉన్నాము అన్న సంగతి గుర్తుంచుకోవాలి. ఈ ఆత్మీయ యాత్రలో మనము గమ్యం చేరాలంటే ఎటువంటి జీవిత విధానాన్ని మనం కలిగి జీవించాలి? 4 విషయాలు ఈ 131వ కీర్తనలోంచి మీతో మాట్లాడాలని నేను ఆశపడుచూ ఉన్నాను. ఏమిటి ఆత్మీయ యాత్రలో మనం ఏ విధంగా ముందుకు సాగాలి? First of all Psalm 131 first verse, మొదటి వచనం చదువుతున్నాను. యెహోవా, నా హృదయం అహంకారము గలది కాదు, నా కన్నులు మీదు చూచినవి కావు, నాకు అందని వాటి ఎందైనను గొప్ప వాటి యందు నేను అభ్యాసము చేసుకొనుట లేదు. భక్తుడైనటువంటి దావీదు Psalm 131లో ఫస్ట్ వర్స్లో మొదటి వచనంలో అంటున్నాడు, యెహోవా నాకు అందని వాటి ఎందును గొప్ప వాటి యందు నేను అభ్యాసం చేసుకుంటలేదు. ఆలోచించండి, అంటే ఇతని ఏదైతే నా వల్ల కాదు, నేను పూర్తిగా ఒకరిని బేస్ అయి ఉన్నాను, వాళ్ళని దాని మీదే నేను ఉన్నాను. ఎవరిని బేస్ అయి ఉన్నాడు ఈయన? యెహోవా. దేవుణ్ణే నమ్మి ఉన్నాడు ఈయన. నా వల్లంటూ ఏది కాదు, నిన్నే నమ్మి ఉన్నాను, నీ వల్లే అవుతుంది ప్రభు అని మాట్లాడుతున్నాడు. సో ఆత్మీయ యాత్రలో మనము గమ్యము చేరాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మొట్టమొదటిగా మనకు ఉండాల్సిన మొట్టమొదటి లక్షణం ఏమిటంటే ట్రస్ట్ ఆన్ క్రియేటర్, సృష్టికర్త యందు నమ్మకము ఉండాలి.
నన్నెవరు సృజించారు, నన్నెవరు పోషించి పెద్ద చేసి ముందుకు నడిపిస్తున్నారు, ఆయన్ని నమ్మకపోతే మనం ఏది సాధించలేం, అడుగు కూడా ముందుకు వేయలేం. ఏమండి, దేవుని యొక్క వ్యక్తిత్వాన్ని, దేవుని ఉద్దేశ్యాలను, ఆయన చేసినటువంటి కార్యాల్లోని మర్మాలను తెలుసుకునేంత తెలివితేటలు దావీదు నాకు లేవు అని గుర్తించాడు. దేవుని యొక్క వ్యక్తిత్వాన్ని, ఉద్దేశాల్ని నేను గమనించలేను, అవి నాకు అందనంత గంభీరమైనవి అని గుర్తించి ఒకటే అంటున్నాడు, ఇశ్రాయేలులకు బయలుపరుచుకున్నటువంటి దేవుణ్ణి నమ్మటానికి మాత్రమే నేను ఇష్టపడ్డాను అని చెప్తున్నాడు. దేవుణ్ణి ప్రశ్నించలేము, కేవలము ఆయన యందు నమ్మిక ఉంచటము తప్ప. ప్రభునందు ప్రియులారా ఆలోచించండి. దేవుని యొక్క వాక్యం విషయంలో మనం గమనించాలి. మనము we must trust on creator. దేవుని సృష్టికర్త యందు మనము విశ్వాసం ఉంచాలి, నమ్మకం ఉంచాలి. పిల్లలు ఆలోచించండి. అందుకని one of the major prophet book of Isaiah 49:7, యెషయా గ్రంథం 49:7 ప్రకారం ఈ మాట సెలవిస్తుంది. ఏమిటంటే యెహోవా నమ్మకమైన వాడు అనేటువంటి మాటను అక్కడ రాస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. 49:7లో యెహోవా నమ్మకమైన వాడనియు ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడు నిన్ను ఏర్పరచుకుననియు రాజులు గ్రహించి లేచెదరు, అధికారులు నీకు నమస్కారము చేసెదరు. దేవుడొక్కడే నమ్మదగిన వాడు. మనుషుల్ని నమ్మి మోసపోవద్దు. ఆయన నమ్మకమైనటువంటి వాడు. నమ్మకం అండి రెండు సంగతుల్ని సత్యాలుగా స్వీకరిస్తుంది. ఈ విశ్వాసము అనేటువంటి మాటను మనం సరిగ్గా గ్రహించినట్లయితే ఏమిటి దేవుని వాక్యం సెలవిస్తుంది? మనకు తెలిసిన మూల కంఠస్థ వాక్యం మనకు తెలుసు. ఏమిటది? విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యం అనేటువంటి మాట. అంటే దేవుని యందు విశ్వాసం లేకపోతే ఆయనకి ఇష్టంగా ఉండలేము. అందుకే చెప్తున్నాను, ఈ నమ్మకం రెండు సంగతులు సత్యాలుగా స్వీకరిస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మొట్టమొదటిది ఏమిటంటే బైబిల్లో వెల్లడి అయినటువంటి సృష్టికర్త అయినటువంటి దేవుడు ఉన్నాడు. ఇది సత్యం. ఇప్పుడు నీ కంటికి కనిపించకపోవచ్చు, ఆయన ఉన్నాడు. రెండవ సత్యం ఏమిటంటే ఎవరైతే ఆయన్ని హృదయపూర్వకంగా వెతుకుతారో వారికి ప్రతిఫలము దయచేస్తాడు. ఒకటేమో సృష్టికర్త అయిన దేవుడు ఉన్నాడు, బైబిల్లో వెల్లడిపరచినటువంటి దేవుడు ఉన్నాడు, ఇది కంటి కనిపించనిది. రెండవది, తన్ను ఎవరైతే హృదయపూర్వకంగా వెతుకుతారో వారికి ప్రతిఫలము దయచేస్తాడు, ఇది రాబోయేది. అదే విశ్వాసము అనుగా నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపము, అదృశ్యమైన ఉన్నవనుటకు రుజువు.
సృష్టికర్త యందు నమ్మకం ఉండాలి. ప్రభునందు ప్రియులారా ఆలోచించండి, ప్రార్థనలో మనము ప్రకటించేటువంటి నమ్మకం చేతల్లో మనము చూపించినప్పుడండి మన బ్రతుకుల్లో ఆ నమ్మకం యొక్క ఫలాలను పండించగలుగుతాం. మరలా చెప్తున్నాను వినండి, ప్రార్థనలో ప్రకటించేటువంటి ఆ నమ్మకం మన చేతల్లో చూపించగలిగినప్పుడు ఆ నమ్మకం యొక్క ఫలాలను మన బ్రతుకులో పండించుకోగలుగుతామండి. చాలామంది నమ్మండి, నమ్మాము, నమ్ముకున్నాము అని చెప్తూ ఉంటారు, కానీ అది చేతల్లో కనబడట్లేదు. మన యాత్రలో ముందుకు సాగాలి అంటే చావైనా బ్రతుకైనా సరే ప్రభువు కోసమని ముందుకు వెళ్ళాలంటే ఆ సృష్టికర్త యందు నమ్మకం ఉంచాలి. ఈ సృష్టి ఎవరిది? సృష్టిని ఎవరు సృజించారు? నన్నెవరు భూమి మీదకి తీసుకొచ్చారు? నన్నెవరు ఈ స్థితిలో ఉంచారు? నాకు ఊపిరి ఇస్తున్నది ఎవరు? ఆయుష్కాలం పొడిగిస్తున్నది ఎవరు? ఆ సృష్టికర్తను మన నమ్మకం ఉంచాలి. సృష్టిని కాదు. గాలి, నీరు, దేవుడు, ఆకాశం అవన్నీ దేవుడు సృష్టించాడు. అవి దేవుళ్ళు కాదు, వాటిని సృష్టించిన వాడు దేవుడు. ఆ దేవుని యందు మనం నమ్మకం ఉంచాలి. ఆలోచించేయండి ప్రియమైనటువంటి వాళ్ళారా, దేవుని వాక్యం సెలవిస్తుంది. అపనిందలు వస్తాయి, అసూయ పడేవారు ఉంటారు, నిందలు వేసేవారు ఉంటారు, కానీ మన నమ్మకానికి తూట్లు పడకూడదు. ఫర్ ఎగ్జాంపుల్, బాబిలోనియా సామ్రాజ్యంలో అప్పటి చక్రవర్తి, దేవుని యొక్క వాక్యం ప్రకారంగా చూస్తే దర్యావేష చక్రవర్తి హయాంలో 120 మంది అధిపతులు ఉన్నారు. ఆ 120 మంది అధిపతుల మీద ముగ్గురు ప్రధానులు. ఆ ముగ్గురు ప్రధానులు ముఖ్యుడు దానియేలు అని రాయబడింది. మరి దానియేలు అక్కడివాడా? స్థానికుడు కాదుగా. బానిసగా తీసుకురాబడిన వాడు ప్రధానమంత్రి అయ్యాడు, ప్రధానులలో ముఖ్యుడయ్యాడు. ఎంతోమంది అతని మీద అసూయపడ్డారు, నిందలు వేశారు, కానీ దేవుని దృష్టికి నమ్మకస్తుడుగున్నాడు. కారణం ఏంటో తెలుసా? దేవుని యందు నమ్మకం ఉంచాడు. ట్రస్ట్ ఆన్ క్రియేటర్, సృష్టికర్త యందు మనకు నమ్మకం ఉంచాలి. అప్పుడే ఆత్మీయయాత్రలో మనం ముందుకు సాగగలుగుతాం. అదే దావీదు భక్తుడు ఇక్కడ తెలియజేస్తున్నాడు. సెకండ్లీ, రెండో విషయాన్ని మనం చూస్తే పిల్లరా, 131వ కీర్తనలోనే మొదటి వచనం మరలా చదువుతున్నాను. యెహోవా, నా హృదయం అహంకారము గలది కాదు, నా కన్నులు మీదు చూచినవి కావు, నాకు అందని వాటి యందును గొప్ప వాటి మీద నేను అభ్యాసము చేయట్లేదు. నా హృదయము అహంకారము కలిగినది కాదు, నా కన్నులు మీదు చూచినవి కావు. ఇక్కడ దావీదు మాటల్లో మనకు కనబడుతున్నటువంటి సత్యం ఏమిటో తెలుసా అండి? విధేయత కనబడుతుంది. ఆత్మీయ యాత్రలో మనం గమ్యము చేరాలి అంటే రెండవదిగా మనకు ఉండాల్సిన లక్షణం ఒబీడియన్స్ ఇన్ క్రైస్ట్. క్రీస్తునందు విధేయత ఉండాలి.
క్రీస్తునందు విధేయత ఉండాలి పిల్లరా. ఇక్కడ దావీదు భక్తుడు చెప్తున్నటువంటి మాటలు చూస్తే తన గర్వాన్ని ఇక్కడ ప్రదర్శించట్లేదు, తన ఆధిపత్యం ఇక్కడ చెప్పట్లేదు. నేను మనుషులతో కాదు దేవునితోనే మాట్లాడుతున్నాను అన్నట్లుగా ఉన్నాడు. కొంతమంది మనుషులతో నేను నిన్ను ఎంత గౌరవిస్తానో తెలుసా, నాకెంత విధేయత ఉందో తెలుసా అని వాళ్ళ విధేయతను మాటల్లో చెప్పుకుంటూ ఉంటారు. మనుషులతో చెప్పట్లేదు దావీదు ఇక్కడ, దేవునితోనే. మనకు తెలిసిన విషయం ఒకటి మీతో చెప్పాలనుకుంటున్నాను. కొందరు ఉత్తరాలు రాసేటప్పుడు ఇట్లు తమ విధేయులు అని రాస్తారు. నేను అడుగుతాను, ఇట్లు తమ విధేయులు రాసిన వాళ్ళందరికీ విధేయత ఉందా అండి? లేదు. ఒకవేళ ఇట్లు తమ విధేయులను రాయని వారికి ఎవరికి విధేయత లేనట్లా? కాదు కదా. ఇక్కడ ఏమంటున్నాడంటే దావీదు, నా హృదయము అహంకారము గలది కాదు, నా కన్నులు పైకి చూసేవి కావయ్యా. అంటే ఏంటి? నా కళ్ళు నెత్తికెక్కలేదు ప్రభువా. విధేయత అవసరం, దేవుని సన్నిధిలో విధేయత అవసరం. దావీదు పదవి కోసం, అధికారాల కోసం ఇక్కడ ప్రాకులాడలేదు. అలాగని గొప్పవాడిలాగా జీవించటానికి కూడా ఆయన ప్రయత్నించలేదు. తగ్గించుకున్నాడు దేవుని సన్నిధిలో. ప్రభునందు పిల్లరా, బుక్ ఆఫ్ ఎగ్జోడస్ నిర్గమకాండము 24:7 ప్రకారంగా చూస్తే, నిర్గమకాండం 24:7 ప్రకారంగా మనము ఆలోచన చేస్తే అక్కడ ఒక మాట వ్రాయబడినటువంటి మాట మీకు చదివి వినిపించాలని ఆశపడుతున్నాను. అతడు నిబంధన గ్రంథమును తీసుకుని ప్రజలకు వినిపింపగా వారు యెహోవా చెప్పినవన్నీ చేయుచు విధేయులమై ఉందుము అన్నారు. దేవుడు చెప్పింది చేయటం కాదండి, ఆయనకి ఎప్పటికీ కూడా విధేయులుగా ఉండాలి. దేవుని చట్టాలను పాటించాలి అంటారు, అది ముఖ్యమే. కానీ విధేయతతో జీవించాలి, అది చాలా అవసరం. సర్వోన్నతుడైనటువంటి దేవుడండి సర్వము అణిగిన హృదయాల్లోనే నివసిస్తాడు. అత్యున్నతుడైనటువంటి దేవుడు అతిగా అణిగినటువంటి హృదయాల్లో ఆనందిస్తాడు. ఈ విషయాన్ని తెలుసుకోండి. ఆయన మహోన్నతుడే, కానీ పూర్తిగా ఎవరైతే తగ్గించుకుంటారో వారిలో జీవిస్తాడు. ఎందుకని పౌలు ఫిలిప్పీ సంఘానికి రాస్తూ 2వ అధ్యాయము 8వ వచనం, book of Philippians 2nd chapter verse 8 ప్రకారంగా మనం చూసుకున్నట్లయితే అక్కడ రాయబడుతున్నటువంటి మాట చెప్తున్నాను. ఆయన ఆకారమందు మనుష్యుడుగా కనపడి మరణము పొందునంతగా, అనగా సిలువ మరణము పొందునంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను. సిలువ మరణము పొందునంతగా తన్ను తాను తగ్గించుకున్నాడు. దేవుని యొక్క కుమారునిగా హక్కుల కోసం పట్టుపట్టలేదు. ఆ భోగభాగ్యాన్ని విడిచిపెట్టి వచ్చాడు. మనుషులందరి కొరకు మనుష్య కుమారుడుగా భూమి మీదకి ఏతించి మనుషులందరి పాపములను కూడా తొలగించుట కొరకై సిలువలో ప్రాణాన్ని బలిగా అర్పించుకున్నాడు. ఎందుకు ఇదంతా చేశాడు? ఆలోచించాలి, ఇప్పుడు ఆలోచించాడు. అతి అవమానకరమైన మరణాన్ని ఆనందంగా స్వీకరించాడు.
తగ్గింపండి. ఎందుకిది? హెచ్చింపుకే. ఆత్మీయ యాత్రలో మనం అడుగడుగు ముందుకు వేయాలి అంటే ప్రభువునందు మనకు విధేయత చాలా అవసరం ప్రియులారా. ఎప్పుడైతే మనం విధేయత కలిగి ఉంటామో విధేయత ఆ విభుని సన్నిధిలో మనల్ని ఎప్పటికీ విరాజిల్లేటట్లుగా చేస్తుంది. దేవుని యొక్క వాక్యం మీద హెచ్చరిస్తుంది. ఏచిలస్ అనేటువంటి ఆయన ఈ విధంగా చెప్పాడు. ఏచిలస్ ఏం చెప్తున్నాడంటే, obedience is the mother of success and the father of security. Obedience is the mother of success and the father of security. విధేయత విజయానికి తల్లి, భద్రతకు తండ్రి. ఈ మాటలు అర్థం చేసుకోవాలి. వినయం ఉన్న చోట విజయం ఉంటుందని పదే పదే చెప్తూ ఉంటాను. విధేయత మనకు అవసరం. విధేయత ఎప్పుడు అధికారాన్ని కోరదు, కానీ ఆ అధికారాన్ని తన కాళ్ళ దగ్గరికి తెచ్చుకుంటుంది. క్రీస్తునందు ఎవరైతే విధేయత కలిగి ఉంటారో వారు ఆత్మీయ యాత్రలో అంతరంతకు కూడా ముందుకు సాగుతూ వెళ్ళిపోతుంటారు, ఎక్కి వెళుతూ ఉంటారు, దేవునికి మరింత దగ్గరగా జరుగుతూ ఉంటారు. ఎస్, ఆత్మీయ యాత్రకి కావలసినటువంటి రెండవదిగా కావలసినటువంటి లక్షణం ఏమిటంటే ఒబీడియన్స్ ఇన్ క్రైస్ట్. థర్డ్లీ, మూడో విషయాన్ని చూపిస్తాను. 131వ కీర్తన, Psalm 131 verse 2, రెండవ వచనం. నేను నా ప్రాణమును నిమ్మలపరుచుకుని ఉన్నాను, సముదాయించుకుని ఉన్నాను. చనుపాలు విడిచిన పిల్ల తన తల యొద్ద ఉన్నట్లు, చనుపాలు విడిచిన పిల్ల ఉన్నట్లు నా ప్రాణము నా యొద్ద ఉన్నది. దావీదు భక్తుడు చూడండి, నేను నా ప్రాణాన్ని సముదాయం చేసుకున్నాను, నిమ్మలపరిచేసుకున్నాను. చనుపాలు విడిచిన పిల్ల తల్లి దగ్గర ఎలాగే ఉంటుందో నేను అక్కడే ఉన్నాను. అంటే నాకు ఎటువంటి లోకానుసారమైనటువంటి మచ్చ మరక డాగులు ఏమీ లేకుండా నేను అక్కడే ఉన్నాను, తల్లి దగ్గరే ఉన్నాను, ఆత్మీయంగా సంఘము దగ్గరే ఉన్నాను, సంఘము ప్రకారంగా నేను వెళుతున్నాను. ఏమండి, ఎప్పటికీ కూడా దేవునితో ఉన్నవాడు, సంఘముతో ఉన్నవాడు ఎప్పటికీ కూడా ప్రియులారా అపరిశుద్ధతకు వెళ్ళేటువంటి అవకాశం ఉండదు. తల్లి తండ్రి యొక్క అదుపాజ్ఞల్లో దేవుని దగ్గర సంఘముతో పెరిగినటువంటి వారు ఎప్పటికీ కూడా లోకానుసారమైనటువంటి కార్యక్రమాలకి దూరంగానే ఉంటారు. ఈ విషయాన్ని మనం తెలుసుకోవాలి. సో ఈ వచనాన్ని బట్టి నేనేమంటున్నానంటే, ఆత్మీయ యాత్రలకు మనము ముందుకు అడుగు వేయాలి అంటే మూడవదిగా మనం ఉండాల్సినటువంటి లక్షణం ఏమిటంటే నిష్కళంకమైనటువంటి ప్రవర్తన. Thirdly, unstained conduct. Unstained conduct, నిష్కళంకమైనటువంటి ప్రవర్తన మనకు ఉండాలి. దావీదు పరాక్రమశాలి, గొప్ప రాజు, కవి పుంగవుడు కూడా. ఎట్ అయినప్పటికీ కూడా తన్ను ఒక చిన్న పిల్లవాడితో సమానంగా పోల్చుకుంటున్నాడు. ఇతని జీవిత కాలమంతా పిల్లరా తన ప్రవర్తన తన మాటల్లోని నిజానికి సాక్ష్యంగా ఉంది. తన జీవిత కాలమంతా మన ఆత్మీయ జీవితానికి ఒక ఆదర్శంగా కనబడుతుంది.
చనుపాలు విడిచిన పిల్ల, పాలు విడిచిన వారు, పాలు విడవని వారు చూడండి మారాన్ చేస్తూ ఉంటారు, అల్లరి చేస్తూ ఉంటారు. పాలు విడవని వారు. తల్లి పాలు విడిచినటువంటి వారు ఏమిటంటే తల్లి ఇచ్చేటువంటి బలమైన ఆహారం కోసం క్రమశిక్షణతో ఉంటారు. ఏ విధంగా ఉంటున్నాం మనం? విడవకుండా మారామల్లరిగానే విడిచి క్రమశిక్షణ రెండిటికి కొంచెం పొంతన ఆలోచన చేయాలి. నేను నా ప్రాణమును సముదాయించుకుని ఉన్నాను. నిష్కళంకమైనటువంటి ప్రవర్తన ఉండాలండి ఆత్మీయతల్లో ఉన్న అందరికీ కూడా. స్నేహితులు వచ్చి మాట్లాడుతున్నప్పుడు యోబు సమాధానం చెప్తూ ఆ సమాధానంలో భాగంగా ఒక మాట మాట్లాడతాడు. యోబు చెప్పినటువంటి జవాబు నేను చదవాలనుకుంటున్నాను. Book of Job chapter 13 verse 15. యోబు గ్రంథం 13:15. ఇదిగో ఆయన నన్ను చంపినను నేను ఆయన కొరకు కనిపెట్టుచున్నాను, ఆయన సన్నిధిని నా ప్రవర్తన న్యాయమని రుజువుపరుస్తును. దేవుడు నన్ను చంపేసినా పర్వాలేదు, నేను ఆయన కోసమే కనిపెట్టుకుంటాను. ఆయన సన్నిధిలో నా ప్రవర్తన కరెక్ట్ అని, కరెక్ట్ కాండక్ట్, నేను కరెక్ట్గా ఉన్నానని నేను రుజువు చేసుకుంటాను. ఎంత చక్కగా మాట్లాడుతున్నాడు యోబు. ఈ మాటలు మనం గ్రహించాలి పిల్లరా. ఎందుకని మన ప్రవర్తన కరెక్ట్గా లేకపోతే మన మాటలకి మన చేతలకి పొంతనుండదు. చెప్పేది ఒకటిరా, చేసేది ఒకటిరా, ఇదంతాను అంటారు. ఈ మాటను ఒకసారి పౌలు ఎలా మాట్లాడుతున్నాడో ప్రవర్తన గురించి ఒకసారి చూసినట్లయితే 1 Corinthians chapter 15 verse 34, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం 34 వచనం. నీతి ప్రవర్తన గలవారే మేల్కొని పాపము చేయకుడి, దేవుని గూర్చిన జ్ఞానము కొందరికి లేదు, మీకు సిగ్గు కలుగుటకై ఇట్లు చెప్పుచున్నాను. నీతి ప్రవర్తన గలవారై. పిల్లలు ఆలోచించండి. తప్పుడు ఉపదేశం పాపానికి దారితీస్తుంది. తప్పుడు సందేశం తప్పుడు జీవిత విధానానికి దారితీస్తుంది. ఎందుకనంటే ఏ పడితే అవి విని ఎలా పడితే అలా అని వాక్యాన్ని ఎప్పుడు కూడా చెక్ చేసుకోకుండా నీ దురద చెవులుగా ఎప్పుడు కూడా ఉండకూడదు, జీవించకూడదు. అది మంచిది కాదు. వాక్యం ఎప్పుడు కూడా ఏం చేస్తుందంటే మన ప్రవర్తనలో పరివర్తన తీసుకొస్తూ ఉంటుంది. అన్స్టెయిన్డ్ కాండక్ట్, నిష్కళంకమైనటువంటి ప్రవర్తన ఉండాలి. అందుకని ఇంగ్లీష్లో కోట్ ఉంది కదా, if character is loss everything is loss. నీ యొక్క క్యారెక్టర్ కానీ చెడిపోయిందంటే అన్నీ చెడిపోయినట్లే. ఆత్మీయ యాత్రలో నీవున్నావు, ఎప్పుడు ముగుస్తుందో తెలియదు. ప్రపంచం ఇప్పుడు చూస్తే ఎంత దుర్భరంగా ఉందో నీకు అర్థమవుతుంది. నీకు అర్థమైనంతలో కూడా కొంత భయం కూడా ఉంది నీకు. బట్ రిమెంబర్ వన్ థింగ్, యోబు చెప్పినట్లుగా నా ప్రాణము పోయినా పర్వాలేదు, ఆయన నా ప్రాణము తీసినను పర్వాలేదు, ఆయన సన్నిధిలో నా ప్రవర్తన న్యాయమని రుజువు పరుతును అంటున్నాడు.
నిష్కళంకమైనటువంటి ప్రవర్తన ఉండాలండి. ఆలోచించండి ఈ విషయాన్ని. దేవుని యొక్క వాక్యం అదే చెప్తుంది. విక్టర్ హ్యూగో అనేటువంటి భక్తుడు ఇలా చెప్తున్నాడు. విక్టర్ హ్యూగో ఏమంటున్నాడంటే, conduct is to a person what perfume or fragrance is to a flower అన్నాడు. అంటే ఒక పుష్పానికి పరిమళ సువాసన ఎంత ప్రాముఖ్యమో ఒక వ్యక్తికి తన సౌశీల్యం, తన యొక్క క్యారెక్టర్, తన ప్రవర్తన అంత ప్రాముఖ్యమైంది. పుష్పం అన్న తర్వాత అది మంచి పరిమళ సువాసన ఇవ్వాలి. అలాగే వ్యక్తి అన్న తర్వాత, ఒక భక్తుడు అన్న తర్వాత మంచి ప్రవర్తన ఉండాలి. ఆలోచించేద్దాం మనం. నిష్కళంకమైనటువంటి ప్రవర్తన మనకు ఉండాలి. అది లేకపోతే చాలా కష్టమండి. ఆత్మీయయాత్రలో మనం అడుగడుగు ముందుకు వెళ్ళాలి, దేవునికి మరింత దగ్గరగా జరగాలి అంటే ఉండాల్సిన నాలుగవ లక్షణం, ఫోర్త్ అండ్ ఫైనల్లీ 131వ కీర్తన 3వ వచనం, ఇజ్రాయేలు ఇది మొదలుకొని నిత్యము యెహోవా మీదనే ఆశ పెట్టుకొనుము. నిత్యము యెహోవా మీదనే ఆశ పెట్టుకొనుము. ఆత్మీయ యాత్రలో అడుగడుగును ముందుకు వేస్తూ ఎక్కుకుంటూ దేవుని దగ్గరకు చేరుకునేటువంటి ఈ ప్రయాణంలో మనకు ఉండవలసిన నాలుగవ లక్షణం ఏమిటంటే ప్రియులారా, స్థిరమైన ఆశ. The fourth qualification, resolute craving. Resolute craving, స్థిరమైనటువంటి ఆశ ఉండాలి. దేవుని ప్రజలండి ఎప్పుడు కూడాను తమలో ఆశ పెట్టుకోకూడదు, తమ తెలివితేటల మీద ఆశ పెట్టుకోకూడదు, నా బలం మీద నేను ఎప్పుడు ఆశ పెట్టుకోకూడదండి. ఆశ పడేటట్లయితే దేవుని మీదనే ఆశపడాలి. మన నమ్మకానికి, ఆశాభావానికి పునాది దేవుడే. హల్లెలూయా. పునాది దేవుడే. ఆయన మీదనే మనం ఆశ పెట్టుకోవాలి. ఎందుకంటే తెలుసా, ఆశ గల ప్రాణాన్ని దేవుడు తృప్తిపరచువాడు. Praise the lord. దేవుడు తృప్తిపరుస్తాడండి. అందుకని సామెతల గ్రంథం 24:14, బుక్ ఆఫ్ ప్రొవర్బ్స్ 24:14లో ఈ విధంగా స్వామి జ్ఞాని మాట్లాడుతున్నాడు. భక్తుల ఆశ ఎప్పటికీ భంగము కానేరదు. నీ ఆశ భంగము కానేరదు. నువ్వు దేవునిపై ఆశ పెట్టుకుంటే నీ ఆశ భంగము కాదు. ఎవరో వస్తారు, ఏదో చేస్తారు, నన్ను ఉద్ధరిస్తారని నువ్వు ఎదురు చూస్తే మాత్రం నీ ఆశ అడియాసలైపోతుందని హెచ్చరిస్తున్నారు. స్థిరమైనటువంటి ఆశ ఉండాలి దేవుని మీద. అందుకని భక్తుడు కొలస్సీలకు రాస్తూ మొదటి అధ్యాయము 23వ వచనంలో ఈ మాట మాట్లాడుతున్నటువంటి మాట మీకు చదువుతాను. కొలసియన్స్ 1:23లో ఈ విధంగా చెప్తున్నాడు భక్తుడైనటువంటి పౌలు.
పునాది మీద కట్టబడిన వారై స్థిరముగా ఉండి మీరు విన్నట్టు ఆకాశము క్రింద ఉన్న సమస్త సృష్టికి ప్రకటింపబడినట్టు. స్థిరమైనటువంటి ఆశ. పునాది ఎంత స్ట్రాంగ్గా ఉంటుందో, నువ్వు ప్రప్రథమంగా నువ్వు రక్షింపబడిన నాటి నుండి దేవుని మీద ఎలా ఆశ పెట్టుకున్నావో అదే ఆశ నువ్వు కంటిన్యూ చేయాలి. పాపానికి ఉత్పత్తి ఆశ. అలాగని ఆశ ఉండటం తప్పు కాదు, కానీ ఆశ దురాశ కాకూడదు. ఒకవేళ అయితే దురాశ గర్భము ధరిస్తుంది, అది ఒక్కటిగా ఉండదు. దురాశ గర్భము ధరించి డెలివరీ ఏం కంటుందో తెలుసా? పాపమును కనును. మరలా పాపము ఒంటిగా ఉండదు, పాపము పరిపక్వమై మరణమును కనును. బీ కేర్ఫుల్, జాగ్రత్త. దురాశ వచ్చింది అంటే అది పాపము, పాపము వచ్చింది అంటే మరణము తథ్యం. ఆశ లేని వాడు మానవుడు కాదండి. ఆశ ఉండాలి. ఆశ, నీ ఆశ భంగము కాదు, నీది స్థిరమైన ఆశ. దేవుని మీద నువ్వు ఆశ పెట్టుకున్నట్లయితే దేవుని మీద ఆశ పెట్టుకున్న వాడి ఆశ ఎప్పుడు కూడా భంగము కాదు. ఒకవేళ నువ్వు వాక్యం ప్రకారముగా ఆశపడినట్లయితే వాక్య ప్రకారం ఆశను వదులుకోవద్దు, అలాగే బట్టికి పట్టుకో. దేవుడి నీ ఆశను నెరవేర్చబోతున్నాడు. ఆమేన్. నాకు జీవితంలో ఎవరున్నారు ఎవరు లేరు అనేటువంటి దిగులు చెందాల్సిన పని లేదు. నాకిక ఆశలు లేవను కొనగా నాశ నీవైతివే, ఆశలు తీర్చితివే, నలు దిశలు నన్ను భయమావరింప నా పక్షమందుంటివే, నాకభయమీచితివే, నాకెన్నో మేలులు చేసితివే, నీకేమి అర్పింతును దేవా, నీకేమి చెల్లింతును. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డ, ఆశ ఉండడం తప్పు కాదు, అది దేవుని మీదనే ఆశపడాలి, అది స్థిరమైనటువంటి ఆశగా ఉండాలి. ఎస్, ఈ మాటలు అదే సెలవిస్తుంది పిల్లరా. ఫ్రాన్సిస్ బేకన్ అనేటువంటి భక్తుడు ఈ విధంగా చెప్తాడు. Francis Bacon says like this, ఈ విధంగా అన్నాడు. ఏమన్నంటే, craving is a good breakfast but bad supper అన్నాడు. Craving is a good breakfast but bad supper. ఆశ అనేది ఉదయకాలానికి మంచి అల్పాహారం అంటే టిఫిన్, మంచి tiffin, but it's is bad supper. రాత్రికి మాత్రం అది చెడుది. రాత్రి భోజనానికి దానికి రాక ఉండాలి అంటే అది చెడిపోయింది. ఆశ ఉండాలి, అది దేవుని మీద స్థిరముగా ఉండాలి. దావీదు యొక్క ఆశ ఏంటో తెలుసా? దేవా, నీ బల ప్రభావములు చూడవలని నేను ఆశతో కనిపెట్టుకున్నాను. అది స్థిరమైనటువంటి ఆశ అంటే. ప్రభుందు దేవుని బిడ్డ, నేను వర్తమానాన్ని ముగించబోతున్నాను, ఆలోచించు.
The four characteristics for devotional degree. ఆత్మీయ యాత్రకు సంబంధించినటువంటి నాలుగు లక్షణాలు. First of all, trust on creator, సృష్టికర్త యందు నమ్మకం ఉండాలి. సెకండ్లీ, ఒబీడియన్స్ ఇన్ క్రైస్ట్, క్రీస్తునందు విధేయత ఉండాలి. థర్డ్లీ, అన్స్టెయిన్డ్ కాండక్ట్, నిష్కళంకమైన ప్రవర్తన ఉండాలి మూడవదిగా. Fourth and finally, resolute craving, స్థిరమైనటువంటి ఆశ ఉండాలి. P stands for trust on creator, O stands for obedience in Christ, U stands for unstained conduct and R stands for resolute craving. స్థిరమైనటువంటి ఆశ మనం కలిగి ఉండాలి. అప్పుడే ఆత్మీయ యాత్రలో మనం ముందుకు వెళ్తాం. మనల్ని నడిపించేది దేవుని ఆత్మ అన్న సంగతి మర్చిపోవద్దు.